V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మనమే అంటే మన ఊరి మనమే బిగించుకున్న వాళ్ళం అయిపోతాం అన్న ఒకానొక సందర్భంలో అనిపించింది నాకు. మన ఊరి మనమే బిగించుకున్న వాళ్ళం అవుతామేమో యాజ్ ఎ టీమ్ లీడర్గా పేరు తెచ్చుకొని ఇన్ని ఎపిసోడ్లు హంగామా, jabardasth, ఎక్స్ప్రెస్ రాజా, ప్రతిదీ జూలగటక అన్నిట్లో చాలా మంచి పేరుంది.
హ్మ్. హ్మ్.
వాళ్ళ స్కిట్ వస్తుందంటే కూర్చొని జనాలు చూస్తారు. అందులో 70% హెల్తీ ఉంటుంది, 30% మాత్రం పట్టుకోలేని బూత్ ఉంటుంది, అది టచ్ టచ్ అవ్వనట్టు బూత్ ఉంటుంది. కానీ 100% బూత్కి తీసుకెళ్తున్నా అది స్కిట్ పండట్లా, స్కిట్లు పండట్లా. మా సుబ్బు గారు స్ట్రగుల్, వాళ్ళు ఇచ్చిన రైటరు వీళ్ళు ఏంటంటే పిలుస్తున్నారు, అది బాగాలేదు ఇది బాగాలేదని మొహం మీద అనేస్తున్నారు. ఏంట్రా వీళ్ళు ఇలా అంటున్నారు, ఏం చేస్తారు నిజంగా బాగుండట్లేదా? మనకు నచ్చింది వాళ్ళకి నచ్చట్లే, వాళ్ళకి నచ్చింది మనకు నచ్చట్లే. మేమేంటంటే సార్ ఇన్ని చేసామండి, jabardasth అంటే ఒక పెద్ద ప్లాట్ఫాము. ఎందుకంటే ఇన్ని షోలు ఒక ఎత్తు అయితే బాహుబలి సినిమా ఒక ఎత్తు, ఇన్ని షోలు ఒక ఎత్తు అన్నట్టు ఉంటుంది కదా. కానీ ఆ వాటి పేరు వాటిదే, వీటి తీరు వీటిదే.
హ్మ్.
కానీ jabardasthకి జనాలు బాగా అడిక్ట్ అయినారు, అలవాటు అయినారు.
అంతే.
అది పెద్ద షోగా ఒక రన్ అవుతుంది. ఈ టైంలో దీన్ని వదిలేస్తే మనం చేతగాని వాళ్ళం అయిపోతామా అని మాకు ఒక క్వశ్చన్ మార్కు.
హ్మ్.
ఇంకా ఏదో చేద్దాం, ఇంకా చేద్దాం, ఇంకా మా వల్ల వదిలేదు సార్, మీరు వేరే చూసుకోండి, మొహమాటం లేకుండా. ఒకటండి, పరిస్థితులు అనుకూలంగా ఉండి మన పని మనం ఫ్రీగా చేయనిస్తే అది ఎక్కడ ఏ ప్లాట్ఫామ్ అయినా మనం ఇమడగలం.
హ్మ్.
పరిస్థితులు అనుకూలంగా లేకుండి మనల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే మన ఆ ప్లాట్ఫామ్ ఏదైనా సరే అది వదిలేసి రావడం చాలా మంచిదంటాను నేను. ఎందుకనంటే మానసికంగా అక్కడ చచ్చిపోయే బదులు బయటకు వచ్చి ఇంకో పని చేయంటాను నేను.
అంతే కదా!
నాకు అదే అనిపించింది. మనం రైటర్లమి, మనం యాక్టర్లమి, ఎదిగినాము, ఒక పేరు తెచ్చుకున్నాము. అక్కడ ఆ ప్లాట్ఫామ్ కాకపోతే ఇంకో ప్లాట్ఫామ్ ఉంది నిన్ను పిలవడానికి, ఇంకో ప్లాట్ఫామ్ ఉంది.
హ్మ్.
అక్కడేంటో నువ్వేంటో నిరూపించుకుంటే చాలు. అక్కడుండి వాళ్ళ అవమానాలు తీసుకునే బదులు, అక్కడుండి వాళ్ళ తిరస్కారం తీసుకునే బదులు బయటకు వచ్చాయి అని ఇద్దరం మాట్లాడుకున్నాము.
అవును.
ఆ సార్కి చెప్పాము. వాళ్ళు వద్దు ఇంకో టీంలోకి వెళ్ళండి, ఇంకో టీంలోకి మింగిల్ చేస్తామని అన్నారు. అట్లా కూడా యాజ్ ఎ టీమ్ లీడర్గా ఎంటర్ అయిన తర్వాత ఇంకో టీంలోకి వెళ్ళి మింగిల్ అవ్వడం ఎందుకని మాకెందుకు అనిపించింది, వచ్చేసాము.
అండ్ అంటే లాస్ట్‌లో మీరు ఒక మాట అన్నారు. వేరే టీమ్‌లోకి పంపిస్తామని చెప్పేసి. మీరు చాలా గట్టిగా సుబ్బు గారిని వద్దు అని చెప్పి వేరే టీమ్‌లో చేయడానికి వీల్లేదు. అంటే డైరెక్టర్లు నీరజ మీరు ఖచ్చితంగా ఉండాల్సిందే. ఉండండి అని చెప్పంటే మీరు చాలా గట్టిగా అపోజ్ చేసి ఇంకా jabardasth స్టేజీ పైకి మనం ఎక్కొద్దు అని చాలా గట్టిగా అపోజ్ చేసి ఆయన్ని తీసుకెళ్ళిపోయారు. నిజమేనా?
నేను నిజమే చెప్పాను.
హ్మ్.
నేను మా మా పిలిచే మా వాడు అయిపోయింది, పిలిచారు సార్ ఇక ఇట్లా ఇబ్బంది పెడుతున్నారంటే, సరే భయ్యా ఇది మనకు రేటింగ్ తగ్గుతోంది, చూడు ఇంకేమన్నా ఉంటే చూడండి అని అంటే, అవతల ఒక వ్యక్తి గురించి తెలిసి, ఇన్ని షోలు చేస్తున్నాడని తెలిసి, ఇన్ని చేస్తున్నారని తెలిసి, నిన్ను ఒక వర్క్ ఇచ్చినప్పుడు నిన్ను ఇలా ఫ్రీగా వదిలేస్తే, నిన్ను ఫ్రీగా నువ్వేం చేయగలవు, నువ్వేం చేస్తావో నీకు ఒక ఐడియా ఉంటుంది, నీ మీద నమ్మకం ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్. అవునవును.
నిన్ను పట్టుకోక్కర్లా, నీ మీద నమ్మకం ఉండాలి, నువ్వు నీ టాలెంట్ మీద నమ్మకం ఉండాలి, నువ్వు చేయగలవు ఎట్టి పరిస్థితులని. ఆ నమ్మకం అవతలోడికి లేనప్పుడు ఆడుండడం వేస్ట్ అంటాను నేను.
అంటే నాకు 'jabardasth లో' ఇంకా చాలా మంది చెప్పిందేంటంటే, నాకు కొన్ని పరిచయాలున్నాయి. చాలా మంది చెప్పిందేంటంటే, నీరజ తన భర్తకి అవమానం జరుగుతది ఏమో, తన భర్తని తక్కువగా చూస్తారు ఏమో, అంటే ఆ పరిస్థితి కూడా రాకూడదు అని చెప్పేసి, తన భర్త కోసమే 'jabardasth ని వదిలేసింది అని చెప్పి చాలా మంది చెప్పారు.
అంటే తన భర్త అది ఒక పాయింట్ అయితే, తను నాకు వచ్చి చెప్పింది ఏంటంటే, నాన్న మన రైటింగే బాగాలేదంట, మార్చుకోవాలంట, మన రైటర్ ఇచ్చినా చేయలేకపోతున్నాం అంట అని డైరెక్టర్ అన్నాడని మా ఇంటికి వచ్చి బాధపడ్డాడు.
హ్మ్. అంతే.
వదిలేయి, నీ మీద నమ్మకం ఉండి నువ్వు ఫ్రీగా చేస్తావు, నువ్వు చేయగలవు అని నమ్మితేనే ఆ షో చేద్దాం.
హ్మ్.
మనం చేయలేము అని అవతలోడు కనిపించిందంటే వదిలే.
అండ్ 'jabardasth లో' ఒక టీమ్ లీడర్‌తో చాలా ఇబ్బంది పడ్డారట. ఎవరైనా?
<chuckles> పడ్డాను పేర్లేదు అంటే కొంతమంది ఏంటంటే మేము వస్తున్నాం అన్నది వాళ్ళు స్వాగతించలేకపోయారో ఏమో కానీ, మా పేర్లు ఎందుకులేని మాతో సరిగా కూడా మాట్లాడలేదనమాట.
చెప్పండి సార్. అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది. ఇప్పుడు చెప్తే కొంచెం క్లారిటీ వస్తది.
పర్లేదు కానండి, ఒకానొక సందర్భంలో అయితే jabardasth కన్నా
హ్మ్.
ముందు అట్లా jabardasth వచ్చింది, jabardasth కన్నా ముందు అవకాశాలు రానప్పుడు మా ఆయన గెటప్ సీను అన్నకి మా ఇద్దరు ఫోటో పెట్టి, అన్న ఏదన్నా మన టీంలో ఉంటే చూడమనో లేకపోతే jabardasth లో అవకాశం ఇవ్వమని అంటే అన్న రిప్లై ఇవ్వలేదు కదంట, బ్లాక్ చేశారంట గెటప్ సీను అన్న.
హ్మ్. ఓకే.
నాకు అది స్క్రీన్ షాట్ పంపించాడు మా సుబ్బు. అవునా నాన్న వదిలేసి నాన్న, వాళ్ళు పట్టించుకుంటే ఓకే, పట్టించుకో. అప్పటికి మాకు హంగామా నడుస్తుంది, హంగామా అయిపోయింది అనుకుంటా, హంగామా అయిపోయింది.
హ్మ్.
ఆ తర్వాత అవకాశం కోసం అనేసి సీను అన్న, నేను నీరజా సుబ్రహ్మణ్యం అని, ఆయన నీరజా సుబ్రహ్మణ్యం మాట్లాడతారు, నీరజా సుబ్రహ్మణ్యం అన్న ఎక్కడన్నా అవకాశం ఉంటే చూడండి అన్న, ఏదన్నా ఉంటే చెప్పండి అన్న అని అంటే ఆయన పట్టించుకోలేదు. అంటే ఇతను జస్ట్ ఎత్తుకోవడం, కాల్ చేయడు ఎవరికి, మెసేజ్ చేస్తాడు.
హ్మ్.
ఆ మెసేజ్కి పలానా బాగున్నారా సుబ్బు అని అన్ని రిప్లై ఇస్తేనే ఫర్దర్గా కాల్కి వెళ్తాడు, లేదంటే వెళ్ళడు.
హ్మ్.
అట్లా కూడా ఇప్పటికీ ఎవరికి చేయలే. ఫస్ట్ టైము గెటప్ సీను అని అడగడం జరిగింది, అన్న బ్లాక్ చేయడం జరిగింది.
మీరిద్దరు అప్పటికే బాగా ఫేమస్ కదా! అంటే జీ తెలుగులో క్లబ్ చేశారు.
క్లబ్ చేసాము, జూలకటగా చేసాము, బాగా ఫేమస్ అయినా.
ఈటీవీ ప్లస్‌లో హంగామా చేశారు. జూలో అప్పుడు బాగానే ఫేమస్ కదా!
ఇంకొకటి ఏంటంటే నాన్న, jabardasth కన్నా ముందు నానకరామగూడలో షూటింగ్ జరిగేది ఒకప్పుడు jabardasth.
హ్మ్.
అప్పుడు మా ఆయన చంద్ర అన్న టీంలో చేసేవాళ్ళు.
హ్మ్.
అండ్ మమ్మల్ని బాగా అవాయిడ్ చేసి అవమానించిందంటే చంద్ర అన్న.
హ్మ్.
మా ఆయన అవమానించాడు.
హ్మ్.
నేను అది తీసుకోలేకపోయాను. చంద్ర అన్న ఒకసారి నా కంటికి కనిపించినా కూడా నేను పలకరించలేదు.
హ్మ్.
ఏంటంటే మా ఆయన క్యాటరింగ్ ఉంది, క్యాటరింగ్ బిజినెస్ ఉంది. ఒక 5 ఎపిసోడ్లు మా ఆయన చంద్ర అన్న టీంలో జరిగినాయి. అప్పుడు అదిరింది షో కూడా నడుస్తుంది అనమాట జీ తెలుగులో.
హ్మ్.
నేను అప్పుడు ఆర్పీ టీంలో అదిరింది షోలో చేస్తున్నాను, మా ఆయన jabardasth లో చేస్తున్నారు, చంద్ర అన్న దాంట్లో చేస్తున్నారు. చంద్ర అన్న దాంట్లో చేసేటప్పుడు 5 ఎపిసోడ్లు నడిచాయి. 6వ ఎపిసోడ్కి కంటిన్యూటీ ఎపిసోడ్ అది.
హ్మ్.
అది సుబ్బు కావాలని అంటే సుబ్బు క్యాటరింగ్ నడుస్తుంది, పెళ్లి వంట జరుగుతుంది నెల్లూరులో.
హ్మ్.
అక్కడ ఎట్టి పరిస్థితుల్లో అది ఒక దాదాపు 2 లక్షల వ్యాపారం. అది మనకు మిగిలితే ఒక 50,000 దాకా మిగిలితే, లేకపోతే ఒక 30,000 40,000 ఒక అమౌంట్ అయితే మిగులుద్ది ఆ 2 రోజులకి మిగులుద్ది.
హ్మ్.
అది పెద్ద వ్యాపారం. అది జరిగేటప్పుడు అన్న దాదాపు 500 మంది భోజనాల దాకా వస్తున్నారు. సో ఈ టైంలో ఈ ఒక్క రోజుకి ఎక్స్క్యూజ్ చేసి నా స్థానంలో ఎవరినన్నా పెట్టి కామెడీ షో అనేది ఆ స్థానంలో ఎవరినన్నా పెట్టి రన్ చేయొచ్చు.
అంతే.
నేను టీం లీడర్నండి, కో యాక్టర్స్ ఎవరినైనా పెట్టి రన్ చేయొచ్చు. నేను ఉండాలి ఇంపార్టెంట్, చంద్రాన్న ఇంపార్టెంట్, సుబ్బు ఇంపార్టెంట్ క్యారెక్టర్ కాదు.
అవును.
సుబ్బు అనేది చిన్న క్యారెక్టర్ అది. సుబ్బు బదులు అతని మీద కౌంటర్ వేసి రాత్రి వాడి పెళ్ళాన్ని తీసుకెళ్ళిపోయిందనో సమ్ ఏదో ఒక ఓడేసి దాన్ని తప్పించచ్చు.
అవునవును.
స్క్రిప్ట్ మన చేతిలో ఉంది. కానీ అన్న ఫోన్ చేసి నాతో మాట్లాడాడు చంద్రన్న.
హ్మ్.
ఫోన్ చేసి సుబ్బు గురించి అడిగాడు, అమ్మా ఎందుకు రాలేదు అని అంటే, అన్న పరిస్థితులు ఏంటంటే ఆయన క్యాటరింగ్ వర్క్ అన్న అంటే, క్యాటరింగ్ బిజినెస్ ఉన్నప్పుడు క్యాటరింగ్ ఉన్నప్పుడు ఆ కామెడీ షోలు కూడా చేసుకోమన్నాడు అని అన్నాడు.
హ్మ్.
బిజినెస్ ఉంది కదా అదే చేసుకోమనొచ్చు కదా, ఇది కూడా చేసుకోమన్నాడు అని. చాలా తప్పుగా మాట్లాడుతున్నారన్న మీరు. అంటే ఒక ఆర్టిస్ట్కి ఒకే దాని మీద హైదరాబాద్కి వచ్చిన తర్వాత ఒక వ్యాపారం మీద నిలబడకపోతే ఇండస్ట్రీలో వచ్చే అవకాశాల వల్ల జరిగిపోద్దంటే ఎవరికి జరగదు.
హ్మ్.
ఇప్పుడు సర్వానంద గారు హీరో హోటల్ ఎందుకు పెట్టుకున్నారండి? ఎందుకు పెట్టుకున్నారా మనం అడగగలమా? ఇప్పుడు చార్మి గారు పెద్ద హీరోయిన్గా నడిచింది, ఆవిడ ప్రొడక్షన్ ఆఫీస్ ఎందుకు పెట్టుకున్నారు? నిహారిక గారు నాగబాబు గారి కూతురు, ఆవిడ ప్రొడక్షన్ ఎందుకు నడుపుతున్నారు ఈరోజు? ప్రొడ్యూసర్గా ఎందుకు అయ్యారు? ఒక వ్యాపారం అనేది ఎవరి వ్యాపారం వాళ్ళదండి.
వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు.
మనం బిజినెస్ అనేది మన ఇష్టం అండి, మన బతుకు తెరువు కోసము, లేకపోతే దాంట్లో ఇంకా ముందుకు మన మీద మన నమ్మకం. బిజినెస్ అనేది పెట్టేవాడు అంటే గట్స్ ఉండేవాడు బిజినెస్ పెట్టగలడు ఎప్పుడు కూడా. అంటే వాడి మీద ఓ 10 మంది నేను సాకగలను, 10 మంది ముందుకు 10 మందికి వర్క్ ఇవ్వగలను, నా పాయింట్ ద్వారా 10 మంది బతుకుతారు అనేది వాడికి నమ్మకం ఉంటే ముందు బిజినెస్ మ్యాన్కి వాడి మీద వాడికి నమ్మకం ఉంటేనే బిజినెస్ స్టార్ట్ చేస్తాడు. అది ఎవరైనా తెలిసిన విషయం ఆ విషయం.
అహా!
కానీ
ఇక్కడ నాకు చిన్న డౌటు. చంద్ర గారికి ముందే చెప్పి ఆ రోజు షోకి వెళ్ళలేదా? చెప్పకుండా వెళ్ళిపోయారా?
చెప్పారంట నాకు కుదరదన్నా నాకు అంటే, కుదరకపోతే ఎట్లా అంటే ఒకవేళ వీలుంటే వస్తా, వీలుంటే వస్తా, వీలు కాకపోతే చెప్పలేను అని అన్నారంట.
చెప్పారు. హ్మ్. హ్మ్.
కానీ ఆయన వస్తానని ఆ మాట అన్నాడు కదా, నాకు వీలుంటే వస్తానన్నాడు కదా, వీలు చూసుకునే రావాలి కదా.
హ్మ్.
ఒక ఆర్టిస్ట్కి చెప్పేసినప్పుడు రాకపోతే ఎలా అని చెప్పేసి ఆయన కొంచెం ర్యాష్గా మాట్లాడాడు.
హ్మ్.
ర్యాష్గా అప్పటికి నేను jabardasth లో టీం లీడర్ కావాలి, మిగతా షోల నుండి వస్తాను. ఆయనకే వాళ్ళకేంటి, మేము jabardasth చేస్తున్నాము, jabardasth ప్లాట్ఫామ్ దాకా కూడా ఎందుకు వెళ్ళాను నేను చెప్తాను ఇప్పుడు తర్వాత. నేను jabardasth చేస్తున్నాము, మేము పెద్దోళ్ళమి, వీళ్ళు మాకన్నా చిన్న షోలు చేస్తున్నారు, వీళ్ళు చిన్నోళ్ళు అన్న ఫీలింగ్లో వాళ్ళు కొంతమంది ఉన్నారు అప్పుడు ఉన్నారండి. నేను షో దాకా వెళ్ళిపోతే ఒక షో అన్న కొంతమంది చెప్తే నా మొహం చూసి కూడా మాట్లాడిన వాళ్ళు లేరు jabardasth లో. నేను చెప్తున్నాను కదా, నా మొహం చూసి కూడా స్ట్రైట్గా మాట్లాడిన వాళ్ళు లేరు. ఇలా చూసి అంటే మేము ఒక ఇదే ఎంటర్టైన్మెంట్, జ్ఞాపిక ఎంటర్టైన్మెంట్స్లో మేము షోలు చేసుకునేవాళ్ళం. ఈటీవీ ప్లస్లో వాళ్ళు ఈటీవీలో చేసేవాళ్ళు, ప్లస్సే తేడా, మేము ఈటీవీ ప్లస్లో చేసేవాళ్ళు.
అంతే.
ఈటీవీ ప్లస్లో చేసేవాళ్ళని ఎవరిని ఈటీవీ దాకా రానిచ్చేవాళ్ళు కాదు, ఆ షో దగ్గర రానిచ్చేవాళ్ళు. ఆ షో దగ్గర పోతే అంటే ఒక రకమైన చిన్న, ఎవరు పలకరించేవాళ్ళు కాదు, ఎవరు దగ్గర తీసుకునేవాళ్ళు, కొంతమంది మాత్రమే తీసుకునేవాళ్ళు. సరే తీసుకున్న ఆఫర్ అయినా ఇస్తున్నారు కదా అని చంద్రన్న పిలిచారు. మాకు చంద్రన్న ఆ టైంలో మంచిగానే అనిపించింది. కానీ ఆయన ఆ ఒక్క సన్నివేశానికి రాలేదనేసి ఆయన తప్పుగా మాట్లాడడం అనేది బాగా నాకు నచ్చలేదనమాట. ఏంటి అది ఆ పని చేసుకునేటప్పుడు షూటింగ్లు ఎందుకు అని అన్నాడు. క్యాటరింగ్ చేసుకునేటప్పుడు షూటింగ్లు దేనికి అంటే, అన్న ఆ బిజినెస్లు చేసుకునే వాళ్ళు షూటింగ్లు చేసుకోరా, మన బతుకు తెరువు బాగాలేనప్పుడు దీని మీద ఇది 10 రోజులు వస్తుందో 5 రోజులు వస్తుందో ఒక నెలలో షూటింగ్ వస్తుందో రాదో, అప్పుడు మా భుక్తి మా భోజనం జరిగేది ఎట్లా?
అంతే.
ఆ బిజినెస్ ఉండబట్టే బతుకుతున్నాం, నా బిడ్డలు ఇద్దరు బతుకుతున్నారు.
అంతే.
ఆయనకి చెప్పలేక సరేలేన్నా మీ ఇష్టం అని చెప్పేసుకుని మేము కామ్గా అయిపోయాను అనమాట. మా ఆయనకి నేను ఫోన్ చేసి చెప్పాను, సర్లే నాన్న వదిలేసాయి. ఆయన బాధ, నేను ఒకసారి నేను సున్నితమైన పాయింట్లో ఆయన చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఆయన సున్నితమైన పాయింట్లో నేను చాలా స్ట్రాంగ్ ఉంటాను. వదిలేసే నాన్న, దాని గురించి బాధపడకు. ఆయన బాధపడ్డారు, తిట్టారు, అది ఇది అంతా చెప్పారు నాకు, వదిలేయమని చెప్పాను. ఆ తర్వాత చంద్ర అన్న ఒకసారి ఎదురుపడ్డా కూడా సరిగా మాట్లాడలేదు, ఆయన కూడా మాట్లాడలేదు, అట్లే మాట్లాడి నేను మాట్లాడలేదు, లైట్ కామ్గా.
మీరు మాట్లాడలేదు. ఆయన కూడా మాట్లాడలేదు.